నందమూరి బాలయ్యతో సినిమా చేయడానికి గతంలో రాజమౌళి తిరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సింహాద్రి సినిమా నందమూరి బాలయ్యతో సినిమా. అయితే నందమూరి బాలయ్య కొన్ని కారణాల వల్ల షూటింగ్కి రాలేకపోయారు. అంతేకాకుండా నందమూరి బాలయ్య కోసం చాలా సినిమాలనే రాసి ఉంచారు రాజమౌళి. అయితే ఆయన రాజమౌళికి ఎప్పుడు డేట్స్ అయితే ఇవ్వలేదు. అయితే రాజమౌళి ఇప్పుడు ట్రెండ్ సెట్టర్ అనుకోవాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా దుమ్ము రేపుతున్న ఏకైక డైరెక్టర్ మన రాజమౌళి అని చెప్పుకోవాలి. అలాంటి వ్యక్తి ఇంకా బాలయ్య కోసం ఎదురు చూస్తున్నారంటే మామూలు విషయం కాదు. అది బాలయ్య గొప్పతనం అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య శివుడి గెటపుల్లో దర్శనమిస్తున్నారు. నందమూరి బాలయ్య గారు ఏ గెటప్ వేసినా కూడా అద్భుతం అంటూ శివుడి గెటప్లో ఉన్న నందమూరి బాలయ్యని పొగుడుతూ రాజమౌళి ఒక అద్భుతమైన కామెంట్ అయితే చేసేశారు. ఇక నందమూరి బాలయ్య సినీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆయన అఖండ టూ సినిమాలో నటించబోతున్నట్లు సమాచారం. బహుశా అందులోని పోస్టర్ అయి ఉండొచ్చని ఇప్పటికే అభిమానులు చెప్పుకొస్తున్నారు. Aditya three six nine sequel కూడా త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు సమాచారం. ఏకంగా సంవత్సరానికి మూడు సినిమాలు వచ్చే విధంగా నందమూరి బాలయ్య ప్లాన్ చేస్తున్నట్లు కూడా సమాచారం పక్కా ఉంది. కుర్ర హీరోలతో పోటీ పడుతూ ముందుకెళ్తున్నారు నందమూరి బాలయ్య. గతంలో కూడా అన్నగారు కుర్ర హీరోలు వస్తున్నారు అంటూ తన గెటప్లు మార్చుకొని సినిమా ఇండస్ట్రీని దుమ్ము రేపేశారని చెప్పుకోవాలి. ఇప్పుడు నందమూరి బాలయ్య కూడా సినిమా ఇండస్ట్రీని దుమ్ము రేపడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.